రైతులు ఎటువంటి రసాయనాలు లేకుండా పండించిన ప్రకృతి వ్యవసాయ ఉత్పత్తులు కొనుగోలు చేసి ఆరోగ్యవంతులుగా ఉండాలని వినియోగదారులకు జిల్లా కలెక్టర్ వెట్రిసెల్వి సూచించారు. స్థానిక కలెక్టరేట్ గోదావరి సమావేశ మందిరం వద్ద సోమవారం ఏర్పాటు చేసిన ప్రకృతి వ్యవసాయ ఉత్పత్తుల స్టాల్ను జిల్లా కలెక్టర్ వెట్రిసెల్వి సందర్శించారు. ఏలూరు జిల్లాలోని పెదవేగి, పెదపాడు, ఏలూరు, చింతలపూడి, కామవరపుకోట మండలాల్లోని పదకొండు మంది రైతులు ఎటువంటి రసాయనాలు లేకుండా పండించిన ఇరవై నాలుగు రకాల ప్రకృతి వ్యవసాయ ఉత్పత్తులను విక్రయిస్తున్న తీరును పరిశీలించారు. ఈ సందర్భంగా రైతులందరితో మాట్లాడి ఉత్పత్తులను స్వయంగా కలెక్టర్ కొనుగోలు చేశారు. ఇదే విధంగా రైతులందరూ రసాయనాలు లేకుండా పంటలు పండించి అందరికీ ఆరోగ్యకరమైన ఉత్పత్తులు అందించాలని సూచించారు. ప్రతి సోమవారం ఏలూరు జిల్లాలోని అన్ని చోట్ల ప్రకృతి వ్యవసాయ ఉత్పత్తుల స్టాల్ ఏర్పాటు చేసి ప్రజలకు అందుబాటులో ఉంచేందుకు చర్యలు తీసుకోవాలని సంబంధిత అధికారులను ఆదేశించారు. కలెక్టర్ వెంట జిల్లా రెవెన్యూ అధికారి డి పుష్పమణి, జిల్లా వ్యవసాయ అధికారి హబీబ్ బాషా తదితరులు ఉన్నారు.
వాడితే ఆకుతుంది. నైస్. మీరు ఏ బ్రాండింగ్ చేయించుకోలేదా? ఇవన్నీ ఎక్కడ ఎక్కడ
ఇది కామరం.
ఆన్లైన్ ఏం వాడలేదు? ఇది ఎంత? ఇది కూడా తొంభై.
వీళ్ళంతా చిత్తూరు నుంచి
కానీ యూనిట్ కాస్ట్ అంటే
అవును.
వేరే వెరైటీస్ చేస్తారా మీరు?
అంటే అంత అంటే పురాణాల్లో కూడా అంటే ఆర్టిఫిషియల్గా రైస్ అంటే ఎవరు.
దేనికి వాడతారు?